హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. TET నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణ TET నోటిఫికేషన్ ఇంతకు ముందే రిలీజ్ చేయడం జరిగింది. సో మన టీచర్ ఎలిజిబుల్ టెస్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే జూన్ పదిహేను నుంచి ముప్పై మధ్య ఎగ్జామ్స్ అయితే నిర్వహించనున్నారు. కాగా ఏడాదికి రెండుసార్లు TET నిర్వహిస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. గత ఏడాది నవంబర్లో నోటిఫికేషన్ రాగా జనవరిలో ఎగ్జామ్స్ జరిగాయి. ఫిబ్రవరిలో రిజల్ట్ ప్రకటించడం జరిగింది మిత్రమా. సో ఈసారి కూడా యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం TET నోటిఫికేషన్ ఇచ్చారు. సో అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా జూన్ నుంచి ముప్పై మధ్యలో కంప్లీట్ అవుతాయి. జూలైలో దానికి సంబంధించిన రిజల్ట్ కూడా అనౌన్స్ చేసే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు జనవరిలో జరిగినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఆ క్వశ్చన్ పేపర్స్ అయితే సైట్లో లేవు. అన్ని క్వశ్చన్ పేపర్స్ Zafar Education మీకు అందుబాటులో తీసుకొస్తుంది. అవన్నీ మీకు షేర్ చేయడం కూడా జరుగుతుంది. ఒక విషయాన్ని గమనించండి మిత్రమా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెన్షన్ పడకండి. చాలాసార్లు మనము TET ఎగ్జామ్ అనేది రాశాము. సో దానికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో పేపర్ వన్ మిత్రులు, ఎస్జిటి మిత్రులు, ఎస్జిటికి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మిత్రమా, మీరందరూ ప్రతి ఒక్కరూ TET ఎగ్జామ్ని రాయండి. ఎందుకంటే గత TET మనము రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగులో ఒక TET రాశారు. చాలా ఈజీ పేపర్ వచ్చింది. అప్పుడు రాయని వాళ్ళంతా నష్టపోయారు, రాసిన వాళ్ళందరూ జాబ్లో సెలెక్ట్ కావడం కూడా జరిగింది. కాబట్టి TET TET పేపర్ ఒకసారి ఈజీ రావచ్చు, ఒకసారి టఫ్ రావచ్చు. మనం మొన్న రాసినటువంటి నవంబర్ TET, జనవరిలో మీరు ఎగ్జామ్ రాసిన TET చాలా టఫ్ క్వశ్చన్ పేపర్ అది. సో ఇప్పుడు నెక్స్ట్ రాబోయే TET ఒకవేళ ఈజీ వచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ వెనుక ఉన్నవారు మిమ్మల్ని దాటి వెళ్ళిపోతారు. సో నాకు నూట ఇరవై ఉన్నాయి అవే ఎక్కువ అనుకోండి, మీరు రాయలేదనుకోండి నష్టపోతారు. కాబట్టి TET పేపర్ వన్కి సంబంధించిన ప్రతి ఒక్క మిత్రుడు అందరూ మళ్ళీ TET ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ సిలబస్ అంతా ఒకటే మిత్రమా. మీకు టెట్కు అదేవిధంగా మీ యొక్క ఎస్జిటికి సేమ్ సిలబస్ ఉంది. ఒక పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ తప్ప మిగతా అన్ని question G K and current affairs మినహాయించి మిగతా అన్ని సబ్జెక్టులు టెట్లో ఉన్నాయి. కాబట్టి సో మీరు ప్రతి ఒక్క మిత్రుడు ఇదొక మీకు డిఎస్సికి ప్రాక్టీస్ లాగా అనుకొని మంచి స్కోర్ గెయిన్ చేయండి. పేపర్ ఈసారి కూడా గత టెట్తో పోల్చుకున్నప్పుడు ఈసారి TET కూడా మళ్ళీ ఏ విధంగా వస్తుందో చెప్పలేము. గత TET రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చిన TET ఈజీ ఉండే. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మీరు జనవరిలో ఎగ్జామ్ రాసిన పేపర్ టఫ్ ఉండే. సో నెక్స్ట్ మళ్ళీ జూన్ నుంచి జూన్లో మళ్ళీ మళ్ళీ టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ విధంగా ఈ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందో సో మనం చెప్పలేము. ఎలా ఉన్నా మన యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉన్నట్లయితే మంచి స్కోర్ అనేది సాధించవచ్చు. పేపర్ ఒకవేళ ఈజీ వచ్చినట్లయితే మీరు one thirty five one forty question answer score కూడా చేసే అవకాశం ఉంది. మనము గతంలో ఆ యొక్క అంశాన్ని మనం గమనించాము. అట్లా టెట్లో స్కోర్ వచ్చిన వాళ్ళే మొన్న డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు సెలెక్ట్ కావడం కూడా జరిగింది. TET మార్కులు చాలా కీలకంగా కూడా మార మారినాయి మనం చూశాము. సో అలాంటి నష్టం మీకు జరగకూడదు. ఇది నేను పేపర్ వన్ వారికి సంబంధించిన అంశం మాట్లాడుతున్నా.
పేపర్ టూ మిత్రులు ఎవరైతే ఉన్నారో, బీఎడ్ చేసినటువంటి పేపర్ టూ మిత్రులు ఎవరైతే అలా కంప్లీట్గా డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి. అంటే టెట్కి డిఫరెంట్ ఉంటుంది, అదేవిధంగా డిఎస్సికి డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి సో పేపర్ టూకి సంబంధించినటువంటి మిత్రులు కూడా సో స్కోర్ తక్కువ ఉంది అనుకున్న వారు కావచ్చు, టెట్లు not qualified అయినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు తప్పకుండా మీరు అప్లై చేసి రాయాల్సిందే. సో క్వాలిఫై అయిన అభ్యర్థులు కూడా సో స్కోర్ పెంచుకోవడానికి అవకాశం ఉన్నట్లయితే తప్పకుండా మీరు కూడా అప్లై చేసుకుని రాసుకునే ప్రయత్నం చేయండి. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో టెన్షన్ స్టార్ట్ అయి ఉంటుంది. సో నోటిఫికేషన్ వస్తుందని నేను చెప్తూనే వస్తున్నాను. నేను గత నెల నుంచి నోటిఫికేషన్ వస్తుంది ఏప్రిల్లో అని చెప్తూ వస్తున్నాను. సో టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇలాగే మీకు ఈ మేము చెప్తూనే ఉంటాము, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి వెళ్ళిపోతుంది, అప్పుడు మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అందుకే ముందు నుండి అలర్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే మిత్రమా, సో మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి, మీ యొక్క ప్రిపరేషన్ అనేది మందగించకూడదు, మీ ప్రిపరేషన్ ఎప్పటికీ యాక్టివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో సో డైలీ చెప్పే ప్రయత్నం అనేది చేస్తుంది Zafar Education. దాన్ని దృష్టిలో పెట్టుకోండి మిత్రమా. సో మీరు మరి ఈ తక్కువ టైంలో, ఇది ఏప్రిల్ ఉంది, మే ఒక మనకు మే నెల ఉంది. సో ఇటు ఒక పదిహేను రోజులు, అదొక May, so forty five days ఉందనుకుందాం. టోటల్ ఒక ఫిఫ్టీ డేస్ అనుకోండి, fifty days fifty five days మీకు సమయం ఉంది. సో ఈ సమయంలో మీరు సిలబస్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి అంటే ఆల్మోస్ట్ మీరు చదివిన సిలబసే, దాన్ని టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు మిత్రమా. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ఆ Zafar Education ఒక టైం టేబుల్ మీకు ఇస్తుంది మిత్రమా. టెస్ట్ సిరీస్ మీకు ఆ Zafar Education అందుబాటులో తీసుకొస్తుంది మిత్రమా. చూడండి, ఇక్కడ గత టెస్ట్ సిరీస్ టెట్ రాసినటువంటి మిత్రులకు ఆ నెంబర్ ఆఫ్ మా అంటే నెంబర్ ఆఫ్ మెంబర్స్ అయితే క్వాలిఫై అయ్యారు. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మిత్రమా, యాజ్ it is questions దాదాపుగా యాభై నుంచి అరవై ప్రశ్నలు మేము ఇచ్చినటువంటి ప్రశ్నలు డైరెక్ట్గా రావడం జరిగింది టెస్ట్లో. గత టెట్లో మీరు చూసే ఉన్నారు, తీసుకున్నటువంటి మిత్రులకు తెలుసు ఆల్రెడీ. చూడండి, చాలామంది మిత్రులు మన టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రులు చాలామంది క్వాలిఫై కారు, మంచి స్కోర్ కూడా గెయిన్ చేయడం one twenty nine, one thirty one. మీరు టెన్షన్ పడకండి మిత్రమా, మేము టైం టేబుల్ ఇస్తాము. ఆ టైం టేబుల్ ప్రకారము మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేస్తాము. టెట్ సిలబస్ అంతా మీకు ప్రతి అంశం రివిజన్ అయ్యే విధంగా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. మీరు ఒకసారి ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఆ యొక్క అంశాలన్నీ మళ్ళీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఎగ్జామినేషన్ సెంటర్లో కూడా Zafar Educationకి సంబంధించిన క్వశ్చన్స్ మీకు చాలా యూజ్ అయితే వంద శాతం మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ని Zafar Educationకి సంబంధించిన టెస్ట్ సిరీస్ పెంపొందిస్తుంది. రెండో విషయం, కొత్తగా రాస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మీకు అన్ని రకాల P D F notes Zafar Education WhatsApp గ్రూప్లో materials, notes, short notes, revision notes అన్నీ నేను మళ్ళీ షేర్ చేస్తాను. మీరు టెన్షన్ పడకండి, డిలేట్ అయిన మిత్రులు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ నేను మీకు అందుబాటులో తీసుకొస్తాను. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మళ్ళీ నేను డిఎస్సి రెండు వేల మొన్న రాసినటువంటి జనవరిలో రాసినటువంటి టెట్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను మిత్రమా. సో మన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు మన ఛానల్, మన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మన వాట్సాప్ గ్రూప్ ఫాలో అయినటువంటి మిత్రులకు చాలా మందికి జాబ్స్ కూడా రావడం జరిగింది, మీరు గమనించి ఉన్నారు. సో చాలా తక్కువ టైంలో మంచి స్కోరు, మంచి జాబ్స్ రావడం జరిగింది. సో మా మా యొక్క గైడెన్స్ కావచ్చు, మా యొక్క మెటీరియల్ కావచ్చు, మా యొక్క పీడిఎఫ్ నోట్స్, ఇవన్నీ మీకు Zafar Education ఫ్రీగా అందిస్తుంది. ఇక్కడ టెస్ట్ సిరీస్ కూడా మీకు చాలా లో కాస్ట్లో మీకు టెస్ట్ సిరీస్ అందుబాటులో తీసుకొచ్చింది ఏదైనా ఉందంటే Zafar Education మాత్రమే మిత్రమా. సో Zafar Education తీసుకొచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళు టెస్ట్ సిరీస్ని తక్కువకి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు టెట్కి సంబంధించి. సో ఈసారి కూడా టెస్ట్ సిరీస్ మీకు గత గతంలో మీకు one ninety nine and ninety నైన్కి కూడా టెస్ట్ సిరీస్ క్వాలిటీగా Zafar Education అందించింది. సో ఇప్పుడు కూడా మీకు లో కాస్ట్లో మీకు క్వాలిటీగా తక్కువ సమయంలో మొత్తం రివిజన్ అయ్యే విధంగా, మీ సిలబస్ అంతా కవర్ అయ్యే విధంగా సో క్వశ్చన్స్ ఫ్రేమింగ్ అనేది ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మీరు నెగ్లెక్ట్ చేయకండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీకు ప్రతి ఒక్క P D F notes Zafar Education WhatsApp గ్రూప్లో అందిస్తాము. షార్ట్ నోట్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్లో మీకు తెలుసా అనే అంశాలని హైలైట్ చేసి అంశాలన్నిటికీ సంబంధించిన పీడిఎఫ్ చేసి ఫస్ట్ ఎవరైనా అందించారంటే అది Zafar Education మాత్రమే మిత్రమా. Zafar Education గత డిఎస్సి రెండు వేల ఇరవై మూడులో, గత డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు టెట్లో ఆ యొక్క ఇంపార్టెంట్ మీకు తెలుసా అనే ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లోని అన్ని అంశాలని ఒకే దగ్గర పీడిఎఫ్ చేసి అన్ని క్లాసులకు సంబంధించి గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. అప్పుడు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఆ యొక్క అంశాల నుంచి క్వశ్చన్స్ డైరెక్ట్గా రావడం జరిగింది. ఆ పీడిఎఫ్ చూ డైలీ రివిజన్ టైంలో ఆ ఎగ్జామ్కి పోయే ముందు, అంటే జర్నీలో ఉన్న మిత్రులు కావచ్చు, ఒకసారి చూసుకుని వెళ్ళినటువంటి మిత్రులందరికీ డైరెక్ట్ క్వశ్చన్స్ చాలా ఆ యొక్క మీకు తెలుసా అనే అంశాల నుంచి రావడం కూడా జరిగింది. ఆ యొక్క పీడిఎఫ్ చాలా యూస్ఫుల్ అయ్యాయని అప్పుడు డిఎస్సి ఎగ్జామ్ రాసినటువంటి రాసినటువంటి మిత్రులు చాలామంది అప్పుడులో ఫోన్ చేశారు, మీరు కూడా చూశారు. సో ఆ యొక్క అంశాల నుంచి వస్తున్నాయని గమనించి ముందే ఒక one month before, two months before ఆ మీకు తెలుసా అనే అంశాలు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సోషల్ కావచ్చు, ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి అన్నీ ఒకే దగ్గర చేసి పీడిఎఫ్ చేసి మీకు Zafar Education మాత్రమే అందించింది. సో ఆ పీడిఎఫ్ చదివినటువంటి మిత్రులందరికీ చాలామంది ఇప్పుడు జాబ్లో కూడా ఉన్నారు మిత్రమా, గమనించే ప్రయత్నం చేయండి. సో రెండో విషయం, ఇక్కడ Zafar Education channel గత డిఎస్సి రెండు వేల ఇరవై మూడు వారికి చాలా తక్కువ మందికి, అప్పటికి ఒక ఇరవై ముప్పై వేల మందికి రీచ్ అయింది. రీచ్ అయిన తర్వాత జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత చాలామంది మిత్రులు నాకు కాల్ చేశారు, సార్ మీ సెలెక్ట్ కానటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ గురించి తెలియనటువంటి మిత్రులు తెలుసుకొని చాలామంది కాల్స్ కూడా చేయడం జరిగింది. సార్ మాకు అప్పుడు మీ ఛానల్ గురించి తెలియదు, మా తమ్ముడు చెప్పారు, మా తమ్ముడికి జాబ్ వచ్చింది ఇప్పుడు చెప్తున్నారని. సో ఆ విధంగా Zafar Education success సాధించింది. ఫ్రీ కంటెంట్, క్వాలిటీ కంటెంట్ ఇచ్చాం. ఫ్రీ కదా అని ఎట్లా పడితే అట్లా కంటెంట్ అందించలేము, మేము ఫ్రీగా అందిస్తాము, ఫ్రీగానే అందిస్తూ ఉంటాను మిత్రం. మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. మీరు టెన్షన్ పడకండి, టెట్ నోటిఫికేషన్ వస్తుంది, వచ్చింది కాబా కాబట్టి మీరు టెన్షన్ పడకండి, ఎగ్జామ్స్ కూడా అవుతాయి. మీరు ప్రశాంతంగా హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. సో క్లియర్ నోటిఫికేషన్ వచ్చినాక నేను క్లియర్గా మళ్ళీ మీకు అన్ని చెప్తాను. యాజ్ it is syllabus, సిలబస్లో ఎలాంటి మార్పులు లేవు మిత్రమా, ఎలాంటి మార్పులు లేవు సిలబస్లో కూడా. మీరు గతంలో చదివినవి మళ్ళీ చదవండి. రివిజన్ మీరు జస్ట్ రివిజన్ చేయాల్సిందే. కొత్తగా ఎవరైనా ఉన్న మిత్రులు మాత్రమే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. కొత్తగా మిత్రులు ఎవరైనా టెట్ రాసేవారు కూడా మా యొక్క టైం టేబుల్ మీకు ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి టెస్ట్ సిరీస్ అందుబాటులోకి వస్తుంది. ఈ ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి టెస్ట్ సిరీస్లో మీకు ప్రతి ఒక్క టాపిక్ కవర్ అయ్యే విధంగా, ప్రతి క్వశ్చన్, ప్రతి లైన్ టు లైన్ కవర్ అయ్యే విధంగా క్వశ్చన్స్ ఉంటాయి మిత్రమా. మీరు డైలీ దాన్ని టైం టేబుల్ని ఫాలో అవ్వాలి, ఎగ్జామ్స్ రాయాలి, ఫాలో అవ్వాలి, ఎగ్జామ్స్ రాయాలి, చదవాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఇదే మీ యొక్క ఈ యాభై అరవై రోజులు ఇదే మీ యొక్క కార్యాచరణ ఉండాలి. అలా చేసినట్లయితే మీకు టెట్లో మంచి స్కోర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. సో టైం టేబుల్ కూడా మీకు ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి అందుబాటులో వస్తుంది. టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులోకి వస్తుంది మిత్రమా. సో మీరు ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడిగే ప్రయత్నం చేయండి, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాము. Thank you, thank you so much.